ఏమండి, మీరు ధర్మం తప్పిందా? అయితే మీకు కర్మ తప్పదండి. ఎలా అంటే చాలా మందికి చాలా డబ్బులు ఉంటాయి, కానీ ఈ డబ్బుతో వాళ్ళు లంచం ఇచ్చి చాలా డబ్బు సాలరీ ఉన్న జాబులు కొనుగోలు చేస్తూ ఉంటారు. అంటే వాళ్ళకి, వాళ్ళ భార్యలకు, లేకపోతే పిల్లలకు, ఇంటికి వచ్చిన కోడళ్లకు, లేకపోతే అల్లుళ్లకు, లేకపోతే వాళ్ళకి కావలసిన వాళ్ళందరికీ కూడా డబ్బు ఇచ్చి, అలాగే చాలా డబ్బు ఉన్న సాలరీ ఉన్న, అది కేంద్ర గవర్నమెంట్ ఉద్యోగం అవని, లేకపోతే పెద్ద సాలరీ ఉన్న ప్రైవేట్ ఉద్యోగం అవని, ఎక్కడైనా వీళ్ళ పేరు పరపతి డబ్బు ఉపయోగించి అలాగ జాబ్ను కొనుగోలు చేశారా మీరెవరైనా? చూడండి, మీకు వచ్చిన డబ్బుతో మీకు ప్రశాంతతే ఉండదు. ఒకసారి గమనించండి, మీరు ఆ డబ్బు లోన్లు కట్టుకోవడానికి, అప్పులు తీర్చుకోవడానికి, నష్టాలనే నష్టాలు సరి చేసుకోవడానికే మీకు ఆ డబ్బు పనికొస్తూ ఉంటుంది. అంతేగాని సమాధానం, శాంతి, ప్రశాంతంగా జీవించడానికి ఆ డబ్బు మీకు ఒక్క రూపాయి కూడా పనికిరాదు. మీరు లక్షల రూపాయల బెడ్ మీద పడుకున్నా మీకు నిద్ర రాదు. మంచి మంచి ఫుడ్, మంచి మంచి హోటల్లో తిన్నా మీకు అది అరగదు. మీకు ఏం చేసినా మీకు ఒక ఒక సంతృప్తి అనేది రాదు. ఎందుకంటే ఈ శాపం ఉంటుంది. ఇతరుల యొక్క అర్హతని కుప్పకూల్చి మీరు సొంతం చేసిన, అంటే మీరు డబ్బుతో కొనుగోలు చేశారు ఎక్కువ ఎక్కువ డబ్బు కోసం, అదే మీ ప్రశాంతతనే కుప్పకూల్చేస్తారు. చాలా మంది ఇలాంటి డబ్బుతో కొనుగోలు చేసిన ఆ ఒక సాలరీ ఉంటుంది కదా, దాంతో వాళ్ళ పిల్లల్ని చదివిస్తారు. ఆ పిల్లలు సరిగా చదవరు. గొప్ప గొప్ప సీట్లు కొనుక్కో కొనుగోలు చేస్తారు, కానీ ఆ పిల్లలు చదవరు. మత్తు పానీయాలకు, మత్తు మత్తు పదార్థాలకు వాళ్ళు బానిస అయిపోయి కుటుంబంలోకి కూడా వాళ్ళని కనిపించని అంత, కుటుంబంలోకి కూడా వాళ్ళు ఈ తల్లిదండ్రులు పిలిచినా రాను, లేకపోతే వాళ్ళు మాట్లాడినా వినలేని పరిస్థితిలో వాళ్ళు మహాఘోరమైన క్రూరమైన స్వభావంతో తిరుగుతూ ఉంటారు. శాంతి అనేది ఉండదు. ఎందుకంటే ఇతరుల యొక్క అర్హతని, శాంతిని కుప్పకూల్చి మీరు స్వాయత్తం చేసిన డబ్బు, జాబ్ మీకు ఆఖరి శ్వాస వరకు మీకు కన్నీళ్లు తెప్పిస్తారు. మీకు ఆ శాపం వెంటాడుతూనే ఉంటుంది. ఎవరైనా చూడండి, అలా సంపాదించిన డబ్బు వాళ్ళకి ఉపకారపడదు. ఎప్పుడు తలకాయ నొప్పి ఉంటుంది. ఇంత డబ్బు సంపాదిస్తుంది కదా అని అనుకుంటారు, కానీ శాంతి ఉండదు. అది అలాగా ఏదో ఒక రకంగా వాళ్ళకి హాస్పిటల్ రూపంగానో, లేకపోతే ఇంకా ఏదైనా మహారోగం వచ్చో, లేకపోతే ఇంకా నష్టాలు కష్టాలు వచ్చో, అది అలాగా ఖర్చులు అవుతూనే ఉంటాయి, మిగలదు వీళ్ళకి. ఖచ్చితంగా ఈ పాపం చేసేవాళ్ళు సరిదిద్దండి. మీరు అలా పాపం చేస్తుంటే మీకు వచ్చిన ఆ సంపదలో ఫిఫ్టీ పర్సెంటేజ్ పాప పరిహారం కోసం సత్ప్రవర్తనలకు, పుణ్య ప్రవర్తనలకు ఉపకారం చేస్తూ మీరు తప్పు సరిదిద్దుకోవడానికి చిన్న అవకాశం ఉంది. ఇంకా మీ ఇష్టం, ఆలోచించుకోండి. మీకు ఇలాంటి వాళ్ళు తెలుసా? అదే లేకపోతే మీరే అలాంటి వారా? ఆలోచించుకోండి మిత్రమా. Thank you.